నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హవల్లి ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఒక నిందితుడిని అరెస్టు చేసింది. అలాగే దొంగలించబడిన ఒక కారును స్వాధీనం చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఒక కువైటీ పౌరుడు 2018 మోడల్ కలిగిన ఒక సెలూన్ వ్యాన్ మనం చూసుకుంటే మైదాన్ హవల్లి ప్రాంతం నుంచి దొంగలించబడిందని చెప్పేసి మే 2వ తేదీన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే యొక్క కారులో 1200 దినార్లు ఉందని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అప్పటి నుంచి పోలీసులు అయితే గాలింపు చర్యలు చేస్తూనే ఉన్నారు. అలాగే ఈ యొక్క కేసుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే అధికారులు తెలియజేశారు. ట్రాఫిక్ పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హవల్లి ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వ్యాన్ను కనుగొన్నామని చెప్పేసి, అలాగే దొంగలించబడిన కారు ఏదైతే ఉందో లోపలే నిందితుడిని కూడా అరెస్ట్ చేశామని చెప్పి, అలాగే యొక్క వ్యక్తి వాహనాన్ని దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. మరియు ఆ యొక్క 1200 దినార్లు మాదక ద్రవ్యాల కోసం ఖర్చు చేసినట్లు అంగీకరించాడు. ప్రస్తుతం తదుపరి దర్యాప్తు కోసం నిందితుడిని మరియు మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలకు సంబంధించి నేర చరిత్ర ఉందని తేలింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. మైదాన్ హవల్లీలో మనం చూసుకుంటే సెలూన్కు సంబంధించిన ఒక కారు పోయిన తర్వాత ఆ కారు పోయిందని చెప్పేసి కువైటీ పౌరుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ట్రాఫిక్ పోలీసులు హవల్లీ ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క వాహనం కనపడినప్పుడు ఆ యొక్క వాహనంతో మరియు ఆ వాహనం లోపల ఉన్న నిందితుడిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నిందితుడు చెప్పిన వివరాల ప్రకారం ఆ డబ్బును నేను మాదక ద్రవ్యాల కోసం ఖర్చు చేశాను, నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, నేను ఈ యొక్క దొంగతనం చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.